Hi, welcome to awesome creators. అందరికీ నమస్కారం. ఈ రోజు మనము సంక్రాంతి సంబరాల గురించి తెలుసుకుందామండి. ఈ సంక్రాంతి సంబరాలు ఊరూరా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి మనకి సంవత్సరంలో మొదటిసారిగా వచ్చే పండుగలు సంక్రాంతి పండుగతోటి మనం మొదలడి చక్కగా ఇంట్లో పిండి వంటలతోటి అలాగే ముగ్గులతోటి చక్కగా ఎంజాయ్ చేస్తామండి. మరి ఆ సంక్రాంతి పండుగ ఏ దేవుళ్ళని పూజించాలి, ఇవంతా కూడా మనము మాధవి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మాధవి గారు.
నమస్కారం అండి. ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మన హిందూ సంప్రదాయంలో సంక్రాంతికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ముందుగా మనకు సంక్రాంతికి ముందుగా వచ్చే పండుగ భోగి పండుగ. మనం ఈ మార్గశిర మాసం నుంచి కూడా 30 రోజులు తిరుప్పావై పాసురాలను, అమ్మవారి పాసురాలను విన్నాము. అలాగే ధనుర్మాసం మొదలైనప్పటి నుంచి కూడా మనకు హిందువులకు ముగ్గులు ప్రత్యేకంగా చెప్పుకుంటాం.
అవునండి.
అంటే ఈ ముగ్గుకు ఒక విశిష్టత ఉంది.
అవును.
ఎక్కడైతే ఇంటి లోగిళ్ల ముందు ముగ్గులు రకరకాల ముగ్గులతో రంగవల్లులు తీర్చిదిద్దుతామో ఆ ఇంటికి లక్ష్మీ కళ వస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు శాస్త్రంలో.
అవును. అవును.
అంటే శాస్త్రంలో చెప్పే విధానంలో వాకిలి ముందు ముగ్గు లక్ష్మీకరంగా ఉండడం వల్ల దుష్ట శక్తులు అనేవి లోపలికి రాకుండా ఉంటాయని శాస్త్ర ప్రమాణం అయితే, పూర్వకాలంలో వరిపిండితో ముగ్గు వేసేవాళ్ళు.
లోపలికి రాకుండా ఉంటాయి.
వరిపిండితో వేయడం వల్ల ఏంటంటే అనేక జీవులు వాటిని తినడం ద్వారా మనం వాటిని పోషించిన వాళ్ళం అవుతాం అనేటటువంటి ఒక ఇది కూడా అక్కడి నుంచే మనకు ఇతరుల కోసం చేసే పని మొదలవుతుంది.
పోషించిన వాళ్ళము. అవును.
జీవాలకు పెట్టడం అనేది అక్కడి నుంచి మనకు అలవాటు అవుతుంది. ఇలా మనం రకరకాలైనటువంటి మొదలయ్యి ఈ ధనుర్మాసంలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే గొబ్బెమ్మలను పెడతారు.
ముగ్గులతోటి మొదలై
అంటే ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలు గోదాదేవిగా మనం అనుకొని ప్రార్థిస్తాం.
అవునండి. అనుకుని అవును.
అంటే ఆ రంగవల్లు లక్ష్మీకరం అయితే ఈ గోదాదేవి గొబ్బెమ్మలను ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలను ముగ్గులు మధ్యలో పెట్టి వాటికి గుమ్మడి పూలను అలంకరిస్తారు.
పెట్టి అలంకరిస్తారు. అవును.
పసుపు కుంకుమలతో అమ్మవారిని చాలా ప్రాశస్త్యం అండి.
మనకి పల్లెటూర్లలో అయితే ఇక్కడ చాలా బాగా కనిపిస్తుంది.
ప్రతి ఇంటి ముందు కూడా ఇప్పుడు ఈ సిటీల్లో వేయడం లేదు కానివ్వండి, పల్లెటూర్లలో ఇప్పటికీ కూడా ఇంకా కూడా చాలా తెల్లవారుజామునే లేచి రకరకాలైనటువంటి ముగ్గులతో అలంకరించి వాకిళ్ళు ఆవు పేడతో కళ్ళాపి చల్లుతారు.
అవును. సిటీలలో కుదరట్లేదు కానీ అవును.
ఆ ముగ్గుల మీద గొబ్బెమ్మలను ఉంచడం అనేది మన సాంప్రదాయం.
అవును.
అంటే దీని ద్వారా ఏంటంటే ఆవు పేడకున్నటువంటి శక్తి ఏమిటంటే సూక్ష్మజీవులు రాకుండా ఉంటాయి.
సూక్ష్మ క్రిముల్ని రానికుండా చేస్తుంది.
పల్లెటూర్లలో మనకి ఎక్కువగా పచ్చని వాతావరణం, చెట్లు ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే రకరకాలైన సూక్ష్మజీవులు ఇళ్లలో ప్రవేశిస్తాయి.
వస్తూ ఉంది.
ఈ వాసనకు ఆవు పేడకు ఉన్నటువంటి వాసన వల్ల అవి రాకుండా ఉంటాయి. మనం ఎప్పుడైతే కడపలకు పసుపు, కుంకుమ ఇవన్నీ పెడతామో పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ఇటువంటి సూక్ష్మజీవులన్నీ కూడా లోపలికి రాకుండా ఉండేందుకోసము, పైగా అలంకారంగా కూడా ఉంటుంది, లక్ష్మీకరంగా.
అవును. ఉంటుంది. అందంగా ఉంటుంది.
మనకు ఇప్పటి విధానంలో చెప్పాలంటే పాజిటివ్ ఎనర్జీ అంటాం కదండి, అటువంటిది లక్ష్మీకరంగా ఇల్లు కళకళలాడుతూ ఉంటుందనే ఉద్దేశంతో కూడా
లక్ష్మీకరం. ఆ! మెయిన్ ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ అంటే నాకొకటి గుర్తొచ్చిందండి. మనము ప్రతిరోజు కూడా, అందుకే మనం ప్రతిరోజు చేయకపోయినా కూడా, అంటే పూర్వకాలంలో పెద్దవాళ్ళు చెప్పారు. ఒక పండగ అంటే లక్ష్మీకరం వాతావరణం. అంటే ప్రతిరోజు మనకి గడపకి పసుపు, కుంకుమ పెట్టడానికి వీలుగా పడకపోయినప్పటికీ, పండగ వాతావరణంలో చక్కగా గడపకు పసుపు, కుంకుమ పెట్టుకోవడం, వాకిట్లో ముగ్గేసుకోవడం, అలాగే మామిడాకు మంగళకరం, మామిడి తోరణాలు కట్టడం.
మామిడి తోరణాలు కడతాం మనం. గడప తోరణాలు అంటే మామిడాకు ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేస్తుందండి.
విడుదల చేస్తుంది.
ఆ తోరణాల కింద నుంచి మనం వెళుతూ వస్తూ ఉండడం వల్ల ఏంటంటే మనకు స్వచ్ఛమైనటువంటి గాలి అందుతుంది శరీరానికి.
గాలి వస్తుంది.
ఇటువంటి ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి అంశాలన్నీ కూడా మన పెద్దవాళ్ళు ఆచరించి మనకు చూపించారు ఇవన్నీ.
మంచి చెప్పి అవును.
కాబట్టి ఈ గొబ్బెమ్మల్ని 30 రోజులు ఏం చేస్తారంటే రోజు పెట్టినటువంటి గొబ్బెమ్మల్ని తీసి పిడకలు తయారు చేస్తారు. పాతకాలంలో వాళ్ళకైతే బాగా ఇవి అనుభవం అయి ఉంటాయి.
అవునండి. హ్మ్.
ఆ పిడకల్ని ఈ భోగి రోజు మంట వేస్తారు.
మంట వేస్తారు.
అసలు భోగి పండగ వేయాల్సిన విధానం అదండి. ఇప్పుడు రకరకాలైనటువంటి కాలుష్య భరితమైనటువంటివన్నీ వాడి వేసి ఏవంటే అవి పడేస్తున్నారు.
అన్ని తెచ్చి దాంట్లో వేసేస్తున్నారు.
కానీ కారణం అది కాదండి. అంటే ఈ ఆవు పేడతో చేసినటువంటి పిడకల్ని మనం కాల్చడం ద్వారా, భోగి మంట ద్వారా వాతావరణంలో ఈ హేమంత ఋతువులో వచ్చేటటువంటి చలిని తట్టుకునే విధంగా సూక్ష్మజీవులను నాశనం చేసే శక్తి ఆవు పేడకు ఉంటుంది.
పిడకలను భోగిలో సూక్ష్మజీవులు ఉంటుంది.
కాబట్టి ఆ పొగను మనం పీల్చడం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
ఏర్పడి.
అది అసలు విషయం. ఇక భోగి మంట ఎందుకు, అసలు భోగి పండగ అనేది ఎందుకు వచ్చింది అనేటటువంటి విషయం ఏంటి అంటే, శ్రీ మహావిష్ణువుని ఈమె శ్రీరంగనాథుణ్ణి గోదాదేవి ప్రార్థించి తను భర్తగా పొంది లీనమైనటువంటి రోజు ఆ స్వామిని కళ్యాణం చేసుకుని భోగి పండుగ రోజు అమ్మవారి స్వామిని కళ్యాణం చేసుకుని
ఆ భోగి పండుగ రోజే మనకి తిరుప్పావై పూర్తయిపోతుంది.
పూర్తయ్యి స్వామి అనుగ్రహంతో తను అమ్మవారితో భోగించిన రోజు కాబట్టి భోగి పండుగ అయింది.
ఆ!
ఈ ప్రాశస్త్యం అందుకొచ్చిందనమాట. భోగి అంటే ఆ భోగి మంటలను వేయడము ఇదొక ఆచారం అయితే, అమ్మవారికి కళ్యాణం జరిపించడం కూడా ఒక ఆనవాయితీ. ఇక్కడ వైష్ణవాలయాల్లో కూడా ప్రత్యేకంగా అమ్మవారికి స్వామికి కళ్యాణం చేస్తారు, కళ్యాణ మహోత్సవం జరుపుతారు.
కళ్యాణం.
ఇది భోగి పండుగ యొక్క ప్రాశస్త్యం. ఇంకా భోగి పండుగలో విశేషం ఏమిటంటే చిన్న పిల్లలకి భోగి పండ్లు అనే కార్యక్రమాన్ని చేస్తారు.
అవును.
అంటే ఈ భోగి పండ్లను వేయడంలో ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏమిటి అంటే, నరనారాయణులైనటువంటి కృష్ణ పరమాత్ముడు, అర్జునుడు కూడా శివుడి కోసం బదరీ వృక్షం కింద తపస్సు చేస్తారు.
హుహు.
బదరికా వనంలో తపస్సు చేస్తారు. ఆ తపస్సుకు పరమశివుడు మెచ్చి వాళ్ళకి వరాలను ప్రసాదించేటప్పుడు దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు మీద భోగి పండ్లను వేస్తారట.
ఆహా!
కాబట్టి అప్పటి నుంచి కూడా ఈ భోగి పండ్లను అప్పుడు శ్రీ మహావిష్ణువు చిన్నపిల్లవాడి రూపంలో మారుతాడట. అందుకని ఆ భోగి పండ్లను చిన్నపిల్లలకు పోస్తే స్వామి ఆశీస్సులు ఉంటాయనేటటువంటి ఉద్దేశం ఒకటి ఉంది.
ఆశీస్సులు ఉంటాయి. ఏ దిష్టి తగలకుండా ఉంటుంది.
ఆ బదరీ వృక్షం అంటే రేగు చెట్టు.
రేగు చెట్టు.
కాబట్టి ఆ రేగు చెట్టు ఈ కాలం ఈ వాతావరణంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులకు తట్టుకొని నిలబడగలిగే శక్తి ఉన్నటువంటి చెట్టు. ఆయుర్వేద పరంగా కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి చెట్టు.
మనకి
కాబట్టి ఆ రేగు పండ్లను పిల్లలకి దిష్టి తీస్తారు.
ఆ!
ఏ దృష్టి పడకుండా, ఏ దిష్టి పడకుండా ఉండడం కోసం ఈ ఆనవాయితీని మనం చిన్నపిల్లలకి చేయడం భోగి పండ్లు అనే పేరుతో ఆ రేగు పండ్లను పిలుస్తారు.
తగలకుండా పిలుస్తారు.
అవి ఈ కాలంలో చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వాటితో మనకు పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒడియాలని పెట్టేవాళ్ళు. రేగు పండ్లతో రేగు ఒడియాలని, పచ్చళ్ళని చాలా బాగుంటాయి.
అవును. రేగు వడియాలంటారు. ఆ!
ఈ కాలంలో ఏ ఋతువులో దొరికిన పండ్లు ఆహారంగా మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
తింటే ఆరోగ్యానికి మంచిది.
ప్రతి దానికి కూడా మన పండుగల్లో ఒక విశేషమైనటువంటి సాంప్రదాయం, ఆ సాంప్రదాయంతో పాటు ఒక వైజ్ఞానికమైనటువంటి అంశం కూడా దాగి ఉంటుంది.
సాం సాంప్రదాయం ఉంటుంది. ఆడవారు, మగవారు ఉద్యోగాలు చేసి పండుగలు ఏదోలే చేసుకుందాము అని అనుకుంటున్నారు. కానీ పూర్వకాలంలో అలా ఉండేది కాదండి.
అలా కాదు, అందరూ కలిసి సమిష్టిగా చేసుకునేవాళ్ళు.
ఎందుకు చెయ్యాలి? ఆ! సమిష్టిగా ఎందుకు చేయాలి అంటే ఇవన్నీ కారణాలు. ఇప్పుడు మాధవి గారు చెప్పినవన్నీ కారణాలు. ఎందుకు? ఆరోగ్యానికి మంచిది. అలాగే మంగళకరము.
అంటే
ఇంట్లో మనము మామిడాకులు కట్టే దగ్గర నుంచి పసుపు రాసేదాకా అన్ని మంగళకరము. ప్రతిదీ కూడా ఒక రీజన్ అనేది ఉంటుంది. ఈ కాలం ఏంటంటే మనం ఫాస్ట్ జనరేషన్స్‌కి మనం ఇవన్నీ కూడా మర్చిపోతున్నారు. కాబట్టి మనం సాంప్రదాయకంగా చేయవలసినటువంటి పండగల్ని తప్పకుండా చేసుకోవాలండి.
చేసుకోవాలి.